హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే, మనకి ఉదయం బ్రేక్ఫాస్ట్గా కానీ మధ్యాహ్నం స్నాక్స్గా కానీ చాలా రుచిగా చాలా ఈజీగా ఒక గ్లాస్ గోధుమ పిండితో కానీ ఒక కప్పు గోధుమ పిండితో కానీ మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా తొందరగా అయిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నాకు కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియజేయండి. ఇది చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది తినడానికి. చాలా బాగా కుక్ అయ్యి చాలా బాగుంటుందండి. నేను ఫస్ట్ మూకుడు పెట్టుకుని కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. దీనిలో ఒక స్పూన్ ఉన్నర ఆయిల్ వేసాను. దీనిలో ఒక పావు స్పూను ఆవాలు, ఒక కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. ఒక పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసి ఒక ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసానండి. చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఈ విధంగా కొంచెం వేగనిద్దామండి. ఇలా వేగిన తర్వాత కొంచెం సరిపడా మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. దీనిలో మెత్తన ఉప్పు వేసుకోవాలండి. కొంచెం ఒక పావు స్పూన్ పసుపు వేసాను నేను. ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకుంటే కొంచెం బాగా ఫ్రై అవుతాయి ఉల్లిపాయ ముక్కలు. మనకి ఇలా ఫ్రై అయిన తర్వాత ఉడకబెట్టిన బంగాళాదుంప, ఉడకబెట్టిన పచ్చి బఠానీ ఈ విధంగా మనం దీనిలో వేసేసుకోవాలండి. మనం ఎన్ని అయితే ప్రిపేర్ చేసుకుంటామో వాటికి మనకి క్వాంటిటీ సరిపడగా వేసుకోవడమేనండి. స్టఫింగ్కి నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక గ్లాస్ గోధుమ పిండి తీసుకున్నానండి. మీరు ఏదైనా ఒక కప్పుతో కానీ ఒక గ్లాస్తో కానీ ఇలాగా గోధుమ పిండి తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక గ్లాస్తో గ్లాసు తీసుకుని దానికి టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేస్తున్నానండి. మెత్తని ఉప్పు వేసాను.
దీనిలో సరిపడా వాటర్ పోసుకుని కలుపుకోవాలండి. నేను కలిపి చూపిస్తాను. ఈ విధంగా ఇంత కొంచెం పలచగానే ఉండాలి, మరీ చిక్కగా మరీ పలచగా కాకుండా ఉండాలి. పిండి కొంచెం కొంచెం పోసుకుంటూ సరిపడా మనం వాటర్ పోసుకుని కలుపుకుందామండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఎలా ఉండాలండి, ఎలా ఉంటే సరిపోతుంది. మనం పొయ్యి మీద పాన్ కానీ లేదా ఏదన్నా పెనం కానీ పెట్టుకుని ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలని స్టవ్ వెలిగించేసాను నేను. కొంచెం నూనె అంటే మాడిపోకుండా అడుగున కొంచెం నూనె వేస్తున్నాను. మొత్తం కొంచెం వేసి మొత్తం స్ప్రెడ్ చేస్తున్నానండి. మరి ఎక్కువ వేయనవసరం లేదు ఆయిల్. ఈ విధంగా వేస్తే సరిపోతుందండి. కొంచెం ఆయిల్ వేడవనిచ్చిన తర్వాత వేద్దాము. దీనికి షీట్స్ తయారు చేస్తున్నానండి నేను ఈ గోధుమ పిండితోటి. ఇలా గట్టితో పోసుకుని పెనం అటు ఇటు తిప్పుకుని, ఒకవేళ పిండి సరిపోకపోతే మళ్ళీ గట్టితో తీసుకుని చుట్టూరు కవర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా కవర్ చేసుకుని కాలనివ్వడమేనండి. మరీ ఎర్రగా కాల్చకుండా కొంచెం ఇలాగా షీట్ కింద వచ్చే వరకు మనం కాల్చుకుంటే సరిపోతుంది. చూడండి, నేను షీట్ కింద కాల్చి తీసేసి మళ్ళీ వేస్తున్నాను. ఈ విధంగా మనం తీసేసుకుంటే సరిపోతుందండి. ఇలా స్ప్రెడ్ మనం పెనం మూకుడు ఎత్తేసి ఇలా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఒకవేళ పిండి సరిపోకపోతే గట్టితోటైనా మళ్ళీ చుట్టూరు వేసి కవర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా చే షీట్స్ మనకి ఎన్ని అయితే అన్ని రెడీ చేసుకోవచ్చండి. మనకి ఎన్ని కావాలో అన్ని షీట్స్ రెడీ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా లేస్ వస్తుంది కదా, కొంచెం హై ఫ్లేమ్ మీదే ఉంచాలండి, సిమ్లో అవసరం లేదు. హై ఫ్లేమ్ మీద అయితేనే ఇలా షీటు కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా మనం షీట్స్ రెడీ చేసుకోవాలి గోధుమ పిండితోటే. నేను రెడీ చేసుకున్నానండి. నేను తక్కువే చేస్తున్నాను, అందుకని షీట్స్ రెడీ అయిపోయినాయి. నేను ప్రిపేర్ చేసుకున్న బంగాళదుంప, బఠానీ, ఉల్లిపాయ దీనిలో నేను స్టఫింగ్ సరిపడగా వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకుని ఈ విధంగా మడత పెట్టుకోవాలండి.
నేను చూపించిన విధంగా మడత పెట్టుకోవాలి. గోధుమ పిండి ఫస్ట్ కలిపాం కదండి వాటర్ పోసి మనం, అది కొంచెం దీనికి రాయడానికి కొంచెం చెట్టుకోవాలండి. అది కొంచెం చెట్టాను నేను, అదే పిండి దీనికి రాస్తున్నాను అంటించడానికి. అలాగే గోధుమ పిండి కలిపిన పిండే మనం కొంచెం చెట్టుకుని అంటించుకోవడానికి ఇలా మడత పెట్టినప్పుడు అంటించుకోవడానికి రాస్తే కొంచెం కరెక్ట్గా అంటుకుంటాయి అన్నమాట. అందుకని ఆ పిండి కొంచెం చెట్టుకోవాలి మనం. ఈ విధంగా మడత పెట్టేసుకోవడమేనండి. మళ్ళీ పైన కూడా కొంచెం రాసి ఈ ఉదయం బ్రేక్ఫాస్ట్ మళ్ళీ ఇలా మడత పెట్టుకోవాలండి. ఈ విధంగా మడత పెట్టేసుకోవాలి. బ్రేక్ఫాస్ట్కి కానీ స్నాక్స్కి, ఈవినింగ్ స్నాక్స్కి కానీ చాలా బాగుంటాయండి. పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చక్కగా కుక్ అవుతుందండి. చాలా టేస్ట్ బాగుంటుంది. నేను మళ్ళీ ఒకటి రెడీ చేస్తానండి, మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటున్నాను ఇంకోటి కూడా. అన్నీ ఈ విధంగానే మనం ఎన్ని ఎన్ని కావాలితే అన్నీ మనం ఈ విధంగానే ఇలాగా మనం ప్రిపేర్ చేసుకోవాలండి. మనం కలిపి పెట్టుకున్న పిండి ఇలా పూయాలి. పైన పూస్తే మనం మడత పెట్టినప్పుడు అది పర్ఫెక్ట్గా అంటుకుంటుంది, ఊడిపోకుండా అంటుకుంటుందండి. ఈజీగా రెడీ చేసుకున్న స్నాక్స్ అండి ఇవి, ఎంతో టైం పట్టదు. మనం ఎక్కడైతే అంటేస్తున్నామో అక్కడ పూసుకోవాలండి పిండి. గోధుమ పిండి వాటర్ పోసి కలిపిన పిండి మనం కొంచెం ఉంచుకుంటాం కదా, మనం ఎక్కడైతే మడత పెడుతున్నామో అక్కడ మనం పూయాలి. అది పూస్తే పర్ఫెక్ట్గా అంటుకుంటుంది. మనకి ఎన్ని కావాలితే అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకోవడమేనండి. చూడండి చక్కగా వచ్చింది కదా. ఇలా మడత పెట్టుకోవడమే మనం. నేను మూకుడు పెట్టేస్తానండి, దీనిలో ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. మరీ మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అవసరం లేదు, కానీ నేను ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసాను. కొంచెం ఇలా ఎక్కువ వేసుకోవాలి. వేగడానికి కొంచెం ఇలా ఎక్కువ వేసుకుని ఆయిల్ మనం వేయించుకోవాలండి. మంట మీడియంలో ఉంచానండి నేను, మీడియం ఫ్లేమ్ మీద వేపుతున్నాను ఇవి. చూడండి మనం మడత పెట్టి ప్రిపేర్ చేసుకున్నవి దీనిలో మనం వేసేయడమేనండి. ఇలా పెట్టుకోవడమే మనం.
ఇవి వేగుతున్నప్పుడు కిందకి మీదకి మనం తిప్పుకుంటూ వేయించుకోవాలండి. పర్ఫెక్ట్గా కొంచెం విడిపోతాయి అనుకున్నప్పుడు కొంచెం ఇంకా పిండి రాసి అతికించటమేనండి. కానీ చక్కగా పర్ఫెక్ట్గా వేగితే మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే కరెక్ట్గా వేగుతాయండి. చూడండి, కిందకి మీదకి తిప్పకుండా మనం వేయించుకోవడమే. ఇవి చాలా చాలా టేస్ట్ బాగుంటాయండి. పైన క్రిస్పీగా వేగుతాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయి, చక్కగా కుక్ అవుతాయి, చక్కగా వేగుతాయండి. ఈ విధంగా మనం తిప్పుకుంటూ వేపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉంచి మంట తిప్పుకుంటూ వేయించుకుంటే సరిపోతుందండి. మనకి బాగా ఎక్కువ వేగాలంటే ఇంకా బాగా కలర్ వచ్చే వరకు వేపుకోవచ్చు, లేకపోతే ఈ ఈ వేపు సరిపోతుందండి. ఎలా అయినా తీసేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు చిన్నపిల్లలు. మళ్ళీ ఇది చాలా హెల్దీ రెసిపీ అండి. మనం గోధుమ పిండి దీనిలో వేస్తున్నాం కాబట్టి ఇది చాలా హెల్దీ రెసిపీ. ఉదయం బ్రేక్ఫాస్ట్గా, ఈవినింగ్ స్నాక్స్గా చక్కగా తింటారండి పిల్లలు. మనకి ఉదయం టిఫిన్ ఏమి లేనప్పుడు ఇది చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్కి కూడా పిల్లలకి చక్కగా చేసి పెట్టవచ్చండి. ఎంత బాగా పర్ఫెక్ట్గా ఎంత బాగా వచ్చినాయో చూసారా. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి మనం ఇవి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్ బాగుంటాయండి, అందరూ ఇష్టంగా తింటారు. నాకు కామెంట్స్ ఏమన్నా ఉంటే కామెంట్స్లో తెలియజేయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి తప్పనిసరిగా. చూడండి, నేను తుంచి చూపిస్తాను చూడండి. చాలా మంచి హెల్దీ రెసిపీ అండి ఇది. మరి మీరందరూ కూడా మా ఛానల్లో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి.